నమస్తే, నేను మీ సతీష్. జగన్ కోసం సిద్ధమవుతున్న Rajamundry Central Jail అనేటువంటి ఒక వార్త అయితే ప్రచారంలోకి వచ్చింది. మరి నిజంగా ఏమిటి, Rajamundry Central Jail జగన్మోహన్ రెడ్డి గారి కోసం సిద్ధం చేస్తా ఉన్నారా? మరి దాని వెనకాతల కారణాలు ఏమిటి? ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలిస్తారు? ప్రధానంగా చూస్తే దీనిపైన అనేకమైనటువంటి వాదనలు రావచ్చు, లేదంటే అనేకమైనటువంటి అనుమానాలు రావచ్చు. అందరికీ కూడా ఒక అభిప్రాయం ఇప్పటికే ఏర్పడిపోయింది. ఏమిటి అంటే, అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 9 నెలలు కావస్తా ఉంది. ఇప్పటి వరకు కూడా జస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా పార్టీకి అనుకూలంగా పనిచేసినటువంటి ఏదైతే డిజిటల్ మీడియా డెవిల్స్ అంటే సోషల్ మీడియా వేదికగా ఎవరైతే బూతులు మాట్లాడుతూ ఉన్నటువంటి చిన్న చితక తలకాయలు అంటే వర్రా రవీంద్రారెడ్డి లేదా బోరుగడ్డ అనిల్, నందిగం సురేష్ ఇలాంటి వాళ్ళని అరెస్టులు చేశారు తప్పితే పెద్ద తలకాయలు చెప్పుకోవడానికి ఏమీ లేవు. ఏదో ఆ వల్లభనేని వంశీ ఒక్కడు తప్పితే ఇంకెవరిని కూడా పెద్దగా టచ్ చేసినటువంటి పరిస్థితులు లేవు. మరి అలాంటిది ఏకంగా జగన్మోహన్ రెడ్డినే అరెస్ట్ చేస్తారా? ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడతారా? మరి ఏ అంశంలో పెడతారు? మరి అందుకు బలమైనటువంటి కారణాలు ఏమిటి? అసలు ఈ వార్త బయటకు రావడానికి దీని వెనకాతలున్న ఆ బలమైనటువంటి కారణం లేదా అసలు కథ ఏమిటి అని చూస్తే, ఇటీవల పార్లమెంట్లో నర్సరావుపేట తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎంపీ ఒక బాంబు పేల్చారు. ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్ అనంగానే అందరికీ గుర్తొచ్చేది బాహుబలి సినిమా, త్రిబుల్ ఆర్ సినిమా, లేదంటే కనుక పుష్ప సినిమా. కారణం ఏమిటి? ఆ సినిమాలు కలెక్ట్ చేసినటువంటి ఆ కలెక్షన్స్, వసూలు చేసినటువంటి ఆ కలెక్షన్స్ చూస్తే ఒక సినిమా 1600-1700 కోట్లు వస్తే, ఇంకో సినిమాకి 1800-1900 కోట్లు, ఇంకో సినిమా అయితే 2000 కోట్ల రూపాయలు కలెక్షన్స్ రాబట్టింది. మరి అవి పాన్ ఇండియా సినిమాలు అయినాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ అనగానే ఈ సినిమాలు గుర్తుకొస్తాయి. కానీ ఇవి కాకుండా ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ కలెక్షన్స్ లేక ఈ నెంబర్ ఏవైతే ఉందో వీటికి మించినటువంటి నెంబర్ తోటి ఒక భారీ కుంభకోణం జరిగింది. ఆ కుంభకోణం ముందర నిన్నగాక మొన్న ఏదైతే బయటకు వచ్చి మరి చాలామంది అరెస్టులు అయ్యారు, ఢిల్లీ ముఖ్యమంత్రి సహా అక్కడ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి, అలాగే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె కవిత గారు, వీళ్ళందరూ అరెస్ట్ అయినటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో అది కేవలం ఒక శనగ చెక్క లాంటిది, అంటే ఒక వేరుశనగ గుండు లాంటిది, ఒక పీనట్ మాత్రమే అని చెప్పేసి అని కూడా అన్నారు. దాదాపు 100 కోట్లు 150 కోట్లు ఉంటుంది ఢిల్లీ లిక్కర్ స్కామ్. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం చూస్తే కళ్ళు జిగేలమంటే అసలు అంత పెద్ద భారీ కుంభకోణం అయితే గనక చోటు చేసుకుంది. దాదాపు 22,000 24,000 కోట్ల రూపాయలు ప్రజల నుంచి దోచేశారు. వాటన్నిటినీ కూడా పక్కదారి పట్టించారు. ఒక అవినీతి మార్గంలో పక్కదారి పట్టించి అందులో దాదాపు 4,000 కోట్ల రూపాయలు దొడ్డిదారిన దేశం దాటించేశారు. వాటన్నిటినీ కూడా బయట ఇతర దేశాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడుల రూపంలో బయట దేశాలకి తరలించేసినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి విచారణకు ఆదేశించాలి. మరి జరిగినటువంటి ఈ మద్యం కుంభకోణం పైన చర్యలకు కూడా పూనుకోవాలి అని చెప్పేసి అని Lavu krihsna Devarayalu గారు కొన్ని కామెంట్స్ చేశారు. ఆ వెంటనే అమిత్ షా గారు కూడా దీనిపైన రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి ఆ Lavu krihsna Devarayalu గారిని పిలిపించుకోవడం తన కార్యాలయానికి, మరి ఏమిటి ఈ మద్యం కుంభకోణం అనేటువంటి వివరాలన్నీ అడిగి తెలుసుకున్నారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా Lavu krihsna Devarayalu గారు అమిత్ షా గారికి ఇచ్చారు. ఆ తర్వాత ఆయన వచ్చి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అలాగే వాళ్ళ పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసి ఆయనతో కూడా మాట్లాడారు. అయితే దీనిపైన కొన్ని భిన్నమైనటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఒకటి ఏమిటి అంటే ఈ మద్యం కుంభకోణం పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా కూడా ఇరుక్కుపోబోతా ఉన్నారు. ఈ మద్యం కుంభకోణంలో ఆయన మెడకి ఉచ్చు బిగియబోతా ఉంది అనేటువంటి కొన్ని వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. కొన్ని వార్తలు కూడా అటు సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. కొన్ని ఛానల్స్లో జగన్ అరెస్ట్, లేదంటే కనుక జగన్ అరెస్టుకు రంగం సిద్ధం, జగన్పై అమిత్ షా సీరియస్, అలాగే జగన్ కోసం రంగంలోకి ఈడీ అని చెప్పేసి అని అనేక రకాలైనటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఇదే సమయంలో ఇంకొన్ని వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అవేమిటి అంటే జగన్మోహన్ రెడ్డిని మరి అరెస్ట్ చేసేందుకు ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈ రకంగా ఏదైతే కేసులు పెట్టడం, అసలు లేని కుంభకోణాన్ని తెరపైకి తీసుకువస్తా ఉన్నారు అని చెప్పి సాక్షి మీడియాలో కావచ్చు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళంతా కూడా ఈ రకమైనటువంటి ప్రచారాలు చేసుకుంటా వస్తూ ఉన్నారు. అసలు మద్యం కుంభకోణం ఏమిటి, మద్యం కుంభకోణం జరగడానికి ఏ రకంగా ఆస్కారం ఉంది, అసలు ఎక్కడైనా కుంభకోణం జరిగింది అనడానికి గత 5 ఏళ్ళు మేము మద్యం రేట్లు పెంచాం, మద్యం దుకాణాలు తగ్గించాం, మేము ఎంతో పారదర్శకంగా పాలన చేశాం. మరి ఇలాంటి సమయంలో కుంభకోణం అంటూ ఎలా జరుగుతుంది? ఇదంతా కూడా కేవలం కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మాత్రమే ఈ రకమైనటువంటి చర్యలకు పూనుకుంటా ఉంది. ఈ కేసుల పేరుతోటి మమ్మల్ని భయపెట్టాలి అని చెప్పి, లేదా అక్రమ అరెస్టులు చేయాలి అని చెప్పి కుట్రలు పన్నుతా ఉంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ఏదైతే మాజీ పార్లమెంట్ సభ్యుడు గురుమూర్తి తిరుపతి నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించినట్లున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, ఆయన లాంటి వాళ్ళు, పేర్ని నాని లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మీడియా ముందరకు వచ్చి ఇవే వాదనలు వాళ్ళు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మాత్రం ఈ మద్యం కుంభకోణం అనేటువంటి దాంట్లో ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మరి ఆయన Lavu krihsna Devarayalu గారిని పిలిచి మరి ఆయనకు సంబంధించినటువంటి ఏదైతే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకున్నారు. మరి అదే సమయంలో కొన్ని ఏవైతే జరిగినటువంటి పరిణామాల్ని కూడా ఈ సందర్భంగా Lavu krihsna Devarayalu గారు అమిత్ షా గారికి వివరించారు. ప్రధానంగా ఆయన పార్లమెంట్లోనే చెప్పారు, ఒక రాజ్యసభ సభ్యుడు, మాజీ సభ్యుడు, ఆయనకి 4 ఏళ్ల పాటు పదవీ కాలం కూడా ఉంటే ఈ మద్యం కుంభకోణం కారణంగా ఆయన రాజీనామా చేసేశాడు, రాజకీయాల నుంచే పూర్తిగా తప్పుకున్నాడు, అలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి అని చెప్పారు. అదే ఎవరి గురించి అంటే విజయసాయిరెడ్డి గారిని గురించి. మరి అదే విజయసాయిరెడ్డి గారు ఏదైతే కాకినాడ పోర్టు వ్యవహారంలో సిఐడి కార్యాలయం ఎదుట మరి విచారణకు హాజరైనటువంటి క్రమంలో ఆ విచారణ తర్వాత బయటకి వచ్చి మీడియా సమావేశం పెట్టినప్పుడు ఆయన చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం జరిగింది వాస్తవమే, అందులో కీలక పాత్ర పోషించింది కసిరెడ్డి రాజ్ అనేటువంటి వ్యక్తిని చెప్పారు. ఆ వ్యక్తి పేరు చెప్పి ఆయన ఆధ్వర్యంలోనే ఈ మద్యం కుంభకోణం ఇంత పెద్ద ఎత్తున జరిగింది, కావాలంటే ఇంకా వివరాలు నేను అందజేస్తాను అని కూడా ఇండైరెక్ట్గా ఆయన చెప్పారు. మరి అదే సమయంలో దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం మరి మద్యం కుంభకోణం పైన వాళ్ళు చేసినటువంటి విచారణలో కూడా మరి ఏదైతే పెద్దిరెడ్డి Mithun Reddy ఆయన పాత్ర ఉంది. ఎందుకంటే ఆదాన్ డిస్టిలరీస్ అనేటువంటిది ఏ రకంగా ఆయనే నిర్వహించారు. వీటితో పాటుగా ఎస్పీవై డిస్టిలరీస్ కావచ్చు, లేదంటే ఇటు విజయసాయిరెడ్డి అల్లుడికి అన్న ఏదైతే గనక శరత్ చంద్రారెడ్డి, మరి అరబిందోకి సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళందరి పాత్రలు కూడా గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి ఈ మద్యం కుంభకోణంలో ఉన్నాయి. వీళ్ళందరి పాత్ర ఉంది అనేటువంటిది ఎస్టాబ్లిష్ అవుతా ఉంది. మరి ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరిగేటువంటి వ్యవహారం కాదు. ఖచ్చితంగా ఆయనకి తెలిసే ఈ మద్యం కుంభకోణం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున మద్యం కుంభకోణం జరిగితే గత 5 ఏళ్ళు కూడా చూసుకుంటే ఆ కుంభకోణం ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది అంటే ఒక వైపున YCP వాదనే చూద్దాం. వాళ్ళు చెప్తా వస్తుంది, మేము మద్యం దుకాణాలు తగ్గించాం, మద్యం రేట్లు పెంచాం, దాని ద్వారా తాగడం తగ్గింది అని చెప్తా ఉన్నారు. కానీ ప్రతి ఏటా చూసుకున్నట్లయితే మద్యం సేల్స్ పెరుగుతా పోయినాయి. అదే సమయంలో ఆ రేట్లు కూడా ఏ రకంగా పెంచారు, డిస్టిలరీలు వాళ్ళవే, బ్రివరీస్ వాళ్ళదే, ఆ అమ్మేటువంటి మద్యం దుకాణాల నిర్వహణ కూడా జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి ఆ పార్టీ కార్యకర్తలనే అక్కడ కూర్చోబెట్టి ప్రభుత్వమే మద్యం దుకాణం నిర్వహించినట్లు. ఎక్కడా ఆన్లైన్ పేమెంట్స్ లేవు, ఎక్కడా డిజిటల్ పేమెంట్స్ లేవు, ప్రతిదీ క్యాష్ అండ్ క్యారీ. అలాగే డిస్టిలరీల నుంచి బ్రెవరీస్ కూడా రాకుండా నేరుగా మద్యం దుకాణాలకి ఏవైతే మద్యాన్ని తరలించారు అన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఈ లెక్కన ఆ అమ్మినటువంటి మద్యం తాలూకు డబ్బులన్నీ కూడా దొడ్డిదారిన తాడేపల్లి ప్యాలెస్కి చేరినాయి అన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో వేల కోట్ల రూపాయల అవినీతి లేదా కుంభకోణం జరిగింది అనడానికి మాత్రం చాలా స్పష్టంగా అక్కడ ఆధారాలు కనిపించినప్పటికీ, ఆధారాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఎంతో జాగ్రత్త పడ్డప్పటికీ కూడా బ్రివరీస్ కార్పొరేషన్ ద్వారా కావచ్చు, లేదంటే గనక ఆ మద్యం పాలసీ తీసుకొచ్చి మద్యం అమ్మకాలు జరిపినటువంటి విధానం కావచ్చు, ఆ నాసిరకం మద్యం కావచ్చు, వీటన్నిటినీ పట్టి చూసినా కూడా ఎస్ ఈ మద్యం కుంభకోణం అనేటువంటి దాంట్లో అటు పెద్దిరెడ్డి Mithun Reddy కావచ్చు, లేదంటే ఇటు విజయసాయిరెడ్డి అల్లుడు శరత్చంద్రారెడ్డి కావచ్చు, లేదా వీళ్ళందరికీ కూడా నాయకత్వం వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరి పాత్ర ఖచ్చితంగా చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో 4,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ దేశం దాటించేశారు దొడ్డిదారిన అంటూ మరి Mithun Reddy గారు ఆయన పార్లమెంట్ వేదికగా ఆయన చేసినటువంటి ఆరోపణలు, దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా మరి కేంద్ర హోంశాఖ మంత్రికి అందజేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రిగా అమిత్ షా గారు మరి ఆ డబ్బులు 4,000 కోట్ల రూపాయలు దొడ్డిదారిన దేశం దాటించేశారు అంటే ఇది మనీ లాండరింగ్ కిందకు వస్తుంది కాబట్టి మరి మనీ లాండరింగ్ కేసుల కింద ఒక కేసు నమోదైనా లేదు దీనిపైన దర్యాప్తు చేపట్టినా కూడా ఈడీకి సర్వాధికారాలు ఉంటాయి కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు రంగంలోకి దిగి మరి వాళ్ళు గనక దీనిపైన విచారణ జరిపి ఎస్ నిజంగానే 4,000 కోట్ల రూపాయలు ఈ రకంగా బయటకి పోయినాయి ఉన్నటువంటి ఆధారాలు కావచ్చు, లేదా వాళ్ళు జరిపేటువంటి ఏదైతే ఆ దర్యాప్తు ఉంటుందో ఆ దర్యాప్తులో భాగంగా ఈ 4,000 కోట్ల రూపాయలు దేశం దాటించారు, మరి జగన్మోహన్ రెడ్డి పాత్ర అందులో ఉంది అనేటువంటిది గనక నిర్ధారణకు వస్తే ఖచ్చితంగా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసులు వేరు, మరి ఈ కేసు అయితే మాత్రం చాలా బలంగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి దానికి ముందు గవర్నర్ గారి పర్మిషన్ కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కారణం ఏమిటి అంటే 2018లో వచ్చినటువంటి ఒక చట్ట సవరణ సెక్షన్ 17A అనేటువంటిది మరి మాజీ ప్రజాప్రతినిధుల్ని అరెస్టు చేయాలి అని అంటే ఖచ్చితంగా ఏదైతే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద ఈ 17A అనేటువంటిది వాళ్ళకి కొంచెం ఒక వెసులుబాటుగా ఉంటుంది కాబట్టి గవర్నర్ గారి అనుమతి తీసుకున్న తర్వాతనే అరెస్ట్ చేయాలి. మరి ఇక్కడ ప్రాథమికమైనటువంటి ఆధారాలే కాదు, 4,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ దేశం దాటించారు అనేటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలు Lavu krihsna Devarayalu కేంద్ర హోంశాఖ మంత్రి గారికి అందజేసినటువంటి నేపథ్యంలో దీన్ని పెట్టుకుని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేసేటువంటి విచారణతోటి ఇది నిర్ధారణ అయితే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఆధారాలు చేతిలో పట్టుకున్నప్పుడు గవర్నర్ గారు కూడా ఖచ్చితంగా అరెస్ట్కి మరి ఆయన కూడా అనుమతి ఇచ్చేటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి, ఆయన అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో మరి ఆయన్ని ఉంచడానికి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన కోసం బ్యారక్ను కూడా సిద్ధం చేస్తా ఉన్నారు అనేటువంటిది మొదట్లో మనం చెప్పుకున్నటువంటి జగన్ కోసం సిద్ధమవుతున్న Rajamundry Central Jail అనేటువంటి వార్త ప్రచారంలోకి ఏదైతే వచ్చిందో దానికి బలాన్ని చేకూరుస్తున్నటువంటి అంశం. అయితే దీని ద్వారా జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కూడా పూర్తిగా సమాధి కాబోతా ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైతే క్విట్ ప్రోకో చేస్తూ లేదా సూట్ కేస్ కంపెనీలు పెట్టి 43,000 కోట్ల రూపాయలు అటాచ్మెంట్లతోటి మరి ఆయన 16 నెలలు జైలు జీవితం గడిపొచ్చాడు. ఆ రోజునంటే గనక వందల కోట్లు పెట్టి ఎక్కడైతే సుప్రీంకోర్టులో లాయర్లను పెట్టుకుని ఆయన బయటకైతే వచ్చారు. కానీ ఇప్పుడు ఈ మద్యం కేసులో ఆయనే నేరుగా భాగస్వామిగా ఉన్నాడు, ఆయనే నేతృత్వం వహించాడు, ఆయనే అండర్లోనే ఈ కొత్త మద్యం పాలసీ రావడం కావచ్చు, లేదంటే ఈ మద్యం కుంభకోణం అంతా కూడా ఆయన ఆధ్వర్యంలోనే ఆయన ఆదేశానుసారమే జరిగింది అనేటువంటిది ఎస్టాబ్లిష్ అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కొన్ని ఏళ్ల పాటు కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి దాదాపుగా మన దగ్గర ఉన్నటువంటి చట్టాలు కావచ్చు, అందులో ఉన్నటువంటి క్లాజుల ప్రకారంగా చూసుకుంటే 2 ఏళ్లు పైబడి జైల్లో ఉన్నటువంటి వాళ్ళు రాజకీయాల్లో కొనసాగటం ఇక కుదరని పని, అది నిషిద్ధం. మరి ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్తే మరి 2 ఏళ్ల పాటు, 2 నుంచి 3 ఏళ్ళు కూడా ఆయనకు శిక్ష పడవచ్చు, లేదంటే ఇది పూర్తిగా నిర్ధారణ అయ్యేసరికి ఆయనకి రిమాండ్లో కావచ్చు, కొన్ని ఏళ్ల పాటు ఉండాల్సి వస్తే 2 ఏళ్లు దాటితే మాత్రం ఆయన రాజకీయ భవిష్యత్తు కూడా శూన్యమవుతుంది. ఆయన ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా అర్హత కోల్పోతారు. అదే సమయంలో ఆయన జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో, ఆయన జైలుకి వెళ్ళినటువంటి క్రమంలో ఆ పార్టీ మనుగడ కొనసాగడం కూడా చాలా కష్టతరం. గతంలో అంటే ఆయన జైలుకి వెళ్ళినప్పుడు ఓ వైపున తల్లి, ఇంకో వైపున చెల్లి ఉన్నారు ఆయనకి అండగా, ఆయనకి బలంగా. కానీ ఈ రోజున సొంత కుటుంబమే జగన్మోహన్ రెడ్డి వదులుకుంది, ఆయనే వాళ్ళందరినీ కూడా వదిలించుకున్నాడు, వదులుకుంది అనడానికంటే కూడా వదిలించుకున్నాడు. మరి ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సమాధి కాబోతా ఉంది. అది జగన్మోహన్ రెడ్డి అరెస్టు తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయంగా సమాధి అయిపోతుంది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కూడా ఇక సమాధే అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఈ కేసులో మరి గతంలో చూస్తే సెప్టెంబర్ 9, 2023 మరి ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే గనక స్కిల్ డెవలప్మెంట్ స్కీముని స్కామ్గా చెప్పి ఆయన అరెస్ట్ చేశారో, అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఈ కేసులో ఆయన్ని కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఏ బ్యారెక్లో అయితే పెట్టారో అదే బ్యారెక్లో పెట్టేందుకు గాను ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు, అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తూ ఉన్నారు అన్నటువంటి ఒక వార్త కూడా ప్రచారంలోకి వచ్చింది. మరి అందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి తెలియదు, కానీ పూర్తిగా అటు అమిత్ షా అంటే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేతిలో ఇప్పటికే ఈ ఫైల్ ఉంది కాబట్టి ఆయన తీసుకునేటువంటి నిర్ణయంతో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేటువంటిది కూడా నిర్ణయించబడుతుంది అనేటువంటిది ఈ వార్త ఆధారంగా అయితే స్పష్టమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.